బొంతు రాంబాబు, తెలంగాణ రైతు సంఘం ఖమ్మం జిల్లా కార్యదర్శి. రైతు సోదరులకి నమస్కారం. భారతదేశంలో మిర్చి సాగు చేసిన రైతులు తీవ్రంగా నష్టపోతూ ఉన్నారు. రెండు వేల ఇరవై సీజన్ నుంచి ఎర్రనల్లి, నల్లనల్లి వైరస్ సోకి ఏరుకుళ్ళుడు తెగుళ్ళు వచ్చి దిగుబడులు తగ్గి రైతులు తీవ్రంగా నష్టపోయారు. గత రెండు సీజన్లో వైరస్లు తట్టుకొని దిగుబడి సాధించే ప్రయత్నం రైతులు చేశారు. రెండు వేల ఇరవై మూడులో క్వింటాకి ఇరవై ఐదు వేల ఐదు వందల రూపాయల మిర్చి రైతులు విక్రయిస్తే నేడు పదకొండు వేలన్నర పన్నెండు వేల రూపాయలు మాత్రమే ధర వ్యవసాయ మార్కెట్లలో రైతులకు లభిస్తూ ఉంది. గత సీజన్లో పండినటువంటి మిర్చి కూడా రేటు తగ్గటంతో రైతులు విక్రయం చేయకుండా కోల్డ్ స్టోరేజ్లో నిల్వ పెట్టారు. పంతొమ్మిది వేలు పద్దెనిమిది వేల రూపాయలు రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో ఉంటే అది కాస్త తగ్గుకుంటా పదమూడు వేలకు వచ్చి వచ్చి ఆగింది. ఈ సీజన్లో మిర్చి వచ్చిన తర్వాత మరింతగా ధర తగ్గుతూ పదకొండు వేలు, పన్నెండు వేలు, పదమూడు వేల రూపాయలే ఉంది. వ్యవసాయ మార్కెట్లలో ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో కానీ, ఎనుమాముల వ్యవసాయ మార్కెట్లో కానీ, గుంటూరులో కానీ జెండాపాట పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల రెండు వందల రూపాయలు పలికిన ఆచరణలో కొనుగోలు మొత్తం కూడా పన్నెండు వేలన్నర పదమూడు వేల రూపాయల లోపులోనే జరుగుతూ ఉంది. కొన్ని రకాల డ్యామేజ్ ఉందనే పేరుతో ఎనిమిది వేలు, తొమ్మిది వేల రూపాయలకు కూడా కొంటున్నారు. ఇప్పటికే ఖమ్మం జిల్లాలో నలుగురు మిర్చి రైతులు ఆత్మహత్యలు చేసుకుని గుండె ఆగిపోయి చనిపోయినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. మిర్చి రైతులను ఆదుకునే దానికోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకోవాలని చెప్పి తెలంగాణ రైతు సంఘం డిమాండ్ చేస్తూ ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీ ఖమ్మం వ్యవసాయ మార్కెట్ దగ్గర మహాధర్నా కార్యక్రమానికి పిలుపునిచ్చాం. రైతు సోదరుల్లో ఇప్పటికే విస్తృతంగా ప్రచారం చేస్తున్నాం. రైతులందరూ కూడా కదిలి వచ్చి మిర్చి రైతులను ఆదుకునే దానికోసం మహాధర్నాలో పాల్గొనాలని కోరుతా ఉన్నాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నాపేడు మార్కెట్ సంస్థలు ఉన్నాయి. ఇలాంటి ధర విపత్కర పరిస్థితులు వచ్చినప్పుడు రైతులను ఆదుకునే దానికోసం ప్రభుత్వ సంస్థలే మార్కెట్లోకి వచ్చి గతంలో కూడా కొనుగోలు చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. అందుకనే కేంద్ర ప్రభుత్వం నాపేడు సంస్థని రంగంలోకి దింపి రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్నటువంటి మార్కెట్ యంత్రాంగాన్ని ఉపయోగించుకొని కొనుగోలు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఈరోజు ప్రభుత్వానికి ఇన్ని సంవత్సరాలుగా అత్యధిక ఆదాయం సమకూర్చే పంట మిర్చి పంట. విదేశ మారక ద్రవ్యాన్ని కూడా ఈ పంట ద్వారా ఆర్జిస్తా ఉన్నారు. విదేశాలకు ఎగుమతి చేయడం ద్వారా విదేశ మారక ద్రవ్యం కూడా వస్తూ ఉంది. ఇవాళ మిర్చి పంట సాగు చేయడానికి ఎకరానికి రెండు లక్షల నుంచి రెండున్నర లక్షల రూపాయలు ఖర్చు అవుతా ఉంది. ఇందులో ఇరవై మందు కట్లు ఎరువులు మందు కట్లు వాడుతూ ఉన్నారు. దాదాపు లక్ష రూపాయలు విలువ పురుగు మందులు వాడుతూ ఉన్నారు. ప్రతి పురుగు మందు మీద పద్దెనిమిది శాతం జిఎస్టీ, ఎరువుల మీద ఐదు శాతం జిఎస్టీ వసూలు చేస్తూ ప్రభుత్వానికి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు పెద్ద ఎత్తున ఆదాయం సమకూర్చే పంట. దీంతో పాటు మిర్చి నాటు వేసే దానికోసం, అదేవిధంగా మిర్చి కలుపు తీతకి, మిర్చి మిర్చి ఏరటానికి మొత్తం కలుపు కూలీల ఖర్చు కూడా చూస్తే ఒక్కొక్క కింటాకు ఆరు వేల రూపాయలు అవుతా ఉంది. పెద్ద ఎత్తున వ్యవసాయ కూలీలకి జీవనోపాధి కల్పించే పంట ఏదైనా ఉందంటే వ్యవసాయ రంగంలో ఇవాళ మిర్చి పంట ద్వారానే ఆ రకమైనటువంటి ఉపాధి లభిస్తూ ఉంది. అందుకని మిర్చి రైతులను ఆదుకుంటేనే, వ్యవసాయం ముందుకు సాగితేనే భవిష్యత్తులో వ్యవసాయ కూలీలకు కూడా వలసలు పోకుండా ఉండే అవకాశం ఉంది. ఈ రోజు ప్రభుత్వం ఆ విధమైనటువంటి చర్యలు తీసుకొని గిట్టుబాటు ధర కల్పించే ప్రయత్నం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలో నాలుగు లక్షల ఇరవై నాలుగు వేల ఎకరాలు గత సీజన్లో సాగైతే ఈ సంవత్సరం రెండు లక్షల ముప్పై నాలుగు వేల ఎకరాలకి రమారమిగా రెండు లక్షల ఎకరాల్లో సాగు విస్తీర్ణం తగ్గిపోయింది. భవిష్యత్తులో ధర రాకపోతే ఈ విస్తీర్ణం కూడా తగ్గిపోయి పెద్ద ఎత్తున వలసలు కూలీలు వెళ్ళే పరిస్థితి వస్తుంది. ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా ఖమ్మం జిల్లాలో చూస్తే ఏ మూలకెళ్ళినా మిర్చి సాగు అయినటువంటి ప్రతి తండా గ్రామంలో కూడా చూస్తే మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ వరుస కూలీలు వచ్చి వేల వేల మంది స్థానిక కూలీలతో పాటు ఇతర రాష్ట్రాల కూలీలకు కూడా జీవనోపాధి ఒక మూడు నెలల పాటు కల్పిస్తున్నటువంటి పంట మిర్చి పంట. అందుకని మిర్చి పంటను ఆదుకునే దానికోసం ప్రయత్నం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఖమ్మంలో మిర్చి బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పి తెలంగాణ రైతు సంఘం డిమాండ్ చేస్తా ఉంది. ఖమ్మం, దీని పక్కన ఉన్నటువంటి సూర్యాపేట, మైబాదు, అదేవిధంగా భద్రాద్రి కొత్తగూడెం, పొరుగునున్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట, వత్సవాయి, నందిగాం ఈ ప్రాంతంలోనే పెద్ద ఎత్తున మిర్చి సాగు అవుతుంది. కాబట్టి మిర్చి బోర్డు ఏర్పాటు చేసి భవిష్యత్తులో మిర్చి సమస్యలు రాకుండా ఉండేదానికోసం చూడాలని, దీంతో పాటు కేంద్ర ప్రభుత్వం ఇరవై మూడు రకాల పంటలకి ప్రతి సంవత్సరం మద్దతు ధరలు నిర్ణయిస్తూ ఉంది. మిర్చి పంటను కూడా వ్యవసాయ పంటల జాబితాలో చేర్చి కేంద్ర ప్రభుత్వం నిర్ణయించే మద్దతు ధరల జాబితాలో మిర్చిని చేర్చాలని, మద్దతు ధర క్వింటాకి ఇరవై ఐదు వేల రూపాయలు నిర్ణయించి నాపైడ్ మార్కెట్ ధర కొనుగోలు చేయాలని చెప్పి ఫిబ్రవరి పద్దెనిమిదిన తలపెట్టినటువంటి వ్యవసాయ మార్కెట్ దగ్గర ఖమ్మం వ్యవసాయ మార్కెట్ వద్ద జరిగే మహాధర్నాలో రైతులందరూ కూడా రాజకీయాలకు అతీతంగా స్వచ్ఛందంగా పాల్గొని మన మిర్చి బోర్డు సాధన, గిట్టుబాటు ధర సాధన, ప్రభుత్వ సంస్థల కొనుగోలు కోసం జరిగే ఉద్యమంలో భాగస్వామ్యం కావాలని చెప్పి తెలంగాణ రైతు సంఘంగా అందరికీ సా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.